శ్రీ గురుభ్యో నమః. కొన్ని దోషాలు మన కర్మానుసారం మన వెంట వస్తూ ఉంటాయి, మరికొన్ని జన్మతః వస్తూ ఉంటాయి. వీటి నుంచి బయటపడితే తప్ప మనం అనుకున్నది సాధించలేం. అలాంటి గ్రహ దోషాల నుండి తప్పించుకోవాలి అంటే హిందూ శాస్త్రాల్లో కొన్ని పరిష్కారాలను సూచించారు. ఏ గ్రహమైనా తప్పనిసరిగా ఒక అధిదేవతను కలిగి ఉంటుంది. ఆ దేవతను పూజించడం వల్ల సకల దోషాలు తొలగి జీవుడు విముక్తుడవుతాడు. అందుకే వారంలో ఒక్కో రోజున ఒక్కో దేవుడని ఆరాధించడం సాంప్రదాయంగా వస్తోంది. మరి పెద్దలు చెప్పినట్లుగా ఏ గ్రహ దోషాలకు ఏ దేవుడిని పూజించాలి? హిందూ సాంప్రదాయంలో వారంలోని ప్రతిరోజు ఒక నిర్దిష్ట దేవతకు అంకితం చేయబడింది. ఈ రోజుల్లో ఆయా దేవతలను పూజించడం వల్ల ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్ర ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. ప్రతిరోజు ఏ దేవతను ఎందుకు పూజిస్తారో దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. ఆదివారం సూర్య భగవానుడు. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం. సూర్యుడు ఆరోగ్యం, శక్తి, విజయాన్ని ప్రసాదిస్తాడని నమ్ముతారు. ఆ రోజు సూర్య పూజ చేయడం వల్ల జీవశక్తి, సానుకూలత పెరుగుతాయి. సూర్యాష్టకం లేదా ఆదిత్య హృదయం పఠించడం, సూర్య నమస్కారాలు చేయడం, గోధుమలతో చేసిన పదార్థాలను సమర్పించడం ఆయనకెంతో ప్రీతి. ఈ దోష నివారణ సూర్యుడు ఆత్మ, నాయకత్వం మరియు కీర్తిని సూచిస్తాడు. ఈరోజు పూజ జాతకంలో సూర్య సంబంధిత దోషాలను తగ్గిస్తుంది. సోమవారం శివుడు. సోమవారం శివుడికి అంకితం. సోమ అంటే చంద్రుడు. ఈరోజు శివపూజ చేయడం వల్ల మానసిక శాంతి, ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆరోగ్యం లభిస్తాయి. శివలింగానికి పాలు, నీరు లేదా గంగాజలంతో అభిషేకం చేయడం, బిల్వ ఆకులు సమర్పించడం, శివ పంచాక్షరి మంత్రం జపించడం చేయాలి. దోష నివారణ. చంద్రుడు మనస్సును నియంత్రిస్తాడు. శివుడిని పూజించడం వల్ల చంద్ర దోషాలు తొలగుతాయి. మంగళవారం హనుమంతుడు, దుర్గాదేవి. మంగళవారం అంగారకుడికి అంకితం. హనుమంతుడిని పూజించడం వల్ల ధైర్యం, శక్తి మరియు శత్రు భయం నుండి రక్షణ లభిస్తుంది. దుర్గాదేవి పూజ కోసం ఈరోజు రక్షణ మరియు సంక్షోభాల నుండి విముక్తి కోసం ఎంచుకుంటారు. దోష నివారణ: హనుమాన్ చాలీసా పఠించడం, సింధూరం సమర్పించడం, దుర్గా సప్తశతి లేదా దేవి మంత్రాలు జపించడం మంగళగ్రహం శక్తి ధైర్యాన్ని సూచిస్తుంది. ఈరోజు పూజ మంగళ దోషాన్ని తగ్గిస్తుంది. బుధవారం శ్రీకృష్ణుడు, గణేశుడు. బుధవారం బుధగ్రహానికి అంకితం. శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల జ్ఞానం, భక్తి, సంతోషం లభిస్తాయి. గణేశుడు అడ్డంకులను తొలగిస్తాడు, విజయాన్ని ప్రసాదిస్తాడు. గణేష అష్టకం లేదా కృష్ణ అష్టకం పఠించడం, మోదకాలు లేదా లడ్డూలు సమర్పించడం, తులసి ఆకులతో పూజ చేయడం చేయాలి. దోష నివారణ: బుధగ్రహం బుద్ధి మరియు సమాచారాన్ని నియంత్రిస్తుంది. ఈరోజు పూజ విద్య మరియు వ్యాపారంలో విజయాన్ని అందిస్తుంది. గురువారం గురు బృహస్పతి విష్ణువు. గురువారం బృహస్పతి గ్రహానికి అంకితం. విష్ణువును పూజించడం వల్ల సంపద, శాంతి మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల లభిస్తాయి. గురు బృహస్పతి జ్ఞానం, గౌరవాన్ని ప్రసాదిస్తాడు. విష్ణు సహస్రనామం పఠించడం, పసుపు రంగు పుష్పాలు సమర్పించడం, కడలి పండ్లు లేదా పసుపు రంగు ఆహారం నైవేద్యం చేయడం చేయాలి. దోష నివారణ: బృహస్పతి జ్ఞాన సంపదను సూచిస్తాడు. ఈరోజు పూజ బృహస్పతి దోషాలను తగ్గిస్తుంది. శుక్రవారం లక్ష్మీదేవి. శుక్రవారం శుక్రగ్రహానికి అంకితం. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపద, ఐశ్వర్యం మరియు కుటుంబ సౌఖ్యం లభిస్తాయి. లక్ష్మీ అష్టకం లేదా కనకధారా స్తోత్రం పఠించడం, పద్మాలు లేదా ఎరుపు పుష్పాలు సమర్పించడం, తీపి నైవేద్యం చేయడం మొదలైనవి చేయాలి. దోష నివారణ: శుక్రగ్రహం సౌందర్యం, సంపద మరియు ఐశ్వర్యాన్ని సూచిస్తాడు. ఈరోజు పూజ శుక్ర దోషాలను తగ్గిస్తుంది.
శనివారం శనిదేవుడు వెంకటేశ్వరుడు. శనివారం శనిగ్రహానికి అంకితం. శనిదేవుడిని పూజించడం వల్ల కర్మ ఫలితాలు సమతుల్యం అవుతాయి మరియు జీవితంలో కష్టాలు తగ్గుతాయి. వెంకటేశ్వరుడు సంపద మరియు శాంతిని ప్రసాదిస్తాడు. శని స్తోత్రం లేదా హనుమాన్ చాలీసా పఠించడం, నల్ల నువ్వులు లేదా నీలం రంగు వస్త్రం సమర్పించడం, నీలం రత్నాలు దానం చేయడం చేయాలి. దోష నివారణ. శనిగ్రహం కర్మ న్యాయాన్ని సూచిస్తాడు. ఈరోజు పూజ శని దోషం, సాడేసాతి ప్రభావాన్ని తగ్గిస్తుంది. ప్రతిరోజు నిర్దిష్ట దేవతను పూజించడం వలన మానసిక శాంతి, ఆధ్యాత్మిక బలం, జీవితంలో సమతుల్యత లభిస్తాయి. గ్రహాల ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి ఈ పూజలు సహాయపడతాయి. జాతకంలోని దోషాలను తగ్గిస్తాయి. ఈ సాంప్రదాయం హిందూ సంస్కృతిని బలపరుస్తుంది. దైనందిన జీవితంలో ఆధ్యాత్మిక అనుశాసనాన్ని పెంపొందిస్తుంది. స్వస్తి, శుభమస్తు.